భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడులో భారీ కంటైనర్లో తరలిస్తున్న నిషేధిత గంజాయిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సుమారు 4 కోట్ల రూపాయల 15 లక్షల విలువైన గంజాయిని స్వాధీనం చేసుకోవడంతో పాటు మధ్యప్రదేశ్ రాష్ట్రం బెండ జిల్లాకు చెందిన జబ్రాం, రామ్కుమార్ అనే ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేసినట్లు ఎస్పీ రోహిత్ రాజు తెలిపారు. ముద్దాయిలను జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలిస్తున్నామని చెప్పారు. నిషేధిత గంజాయి అక్రమ రవాణాను సమర్థవంతంగా అడ్డుకొని నిందితులను చాకచక్యంగా పట్టుకున్న Julurupadu CI Indrasenareddy, SI Ravi, CCS inspector Ramakant, SI Praveen సిబ్బందిని ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు. ఈ మేరకు జూలూరుపాడు పోలీస్ స్టేషన్లో నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను ఆయన వెల్లడించారు.
కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో వెహికల్ చెకింగ్లో భాగంగా 830 kgs of dry ganja seize చేయడం జరిగింది. ఈ ఆపరేషన్లో జూలూరుపాడు సర్కిల్ పోలీస్ సిఐ ఇంద్రసేనారెడ్డి ఆధ్వర్యంలో, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ రమాకాంత్ మరియు ఎస్ఐ ప్రవీణ్ రామారావు వీళ్ళందరూ కూడా జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ వెహికల్ చెకింగ్లో భాగంగా total 830 kgs of dry ganja, ఇది మనకు ఒక డీసీఎం వెహికల్లో దీన్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దీంట్లో ఇద్దరి అక్యూజ్డ్ ఇద్దరిని మనం ఈరోజు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరి పేర్లు కూడా జస్రామ్, అదేవిధంగా రామ్ కుమార్. వీళ్ళిద్దరూ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరూ కూడా మన అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అక్కడ మోతుగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో తులసిపాక గ్రామం నుంచి వీళ్ళు ఈ సరుకును ఢిల్లీకి తరలిస్తున్నారు. దీంట్లో మొత్తం కూడా 9 మంది అక్యూజ్డ్ ఉన్నారు. దాంట్లో ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా దీంట్లో అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ ఇద్దరు ఎవరైతే రిసీవర్స్ కొనుగోలుదారులు ఉన్నారో వీళ్ళిద్దరు కూడా ప్రదీప్, అదేవిధంగా దీపక్, ఒకరు మధ్యప్రదేశ్ అదేవిధంగా ఢిల్లీకి చెందిన వ్యక్తులు. అమ్మిన వ్యక్తులు ఐదుగురు కూడా మోతుగూడెం డొంకరాయి పోలీస్ స్టేషన్ లిమిట్స్ వాస్తవ్యులు. సో మొత్తానికి ఈరోజు భారీ ఎత్తున 830 kgs of dry ganja seize చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా తెలంగాణ పోలీస్ కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తుంది. దాంట్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ యొక్క కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. ఎందుకంటే మనకు 2024లో లాస్ట్ ఇయర్ కూడా మనకు ఆల్మోస్ట్ 112 కేసెస్ రిపోర్ట్ అవుతాయి. దాంట్లో almost like 8,000 kgs of ganja seize చేయడం జరిగింది. ఈ సంవత్సరం మనకు 23 కేసులు, దాంట్లో 3000 కేజీల గాంజా సీజ్ చేయడం జరిగింది భారీ ఎత్తున.
మనకు వీటన్నిటికీ కూడా రీజన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ యొక్క స్పెషల్ ఎఫర్ట్స్ అని చెప్పుకోవచ్చు. చెక్ పోస్టులు కానివ్వండి, అదేవిధంగా అవేర్నెస్ కార్యక్రమాలు స్కూల్స్లలో, అదేవిధంగా కాలేజెస్లో. అంతేకాకుండా మన జిల్లాకి కూడా 2 స్పెషల్ నార్కోటిక్ డాగ్స్ ఉన్నాయి. వీటి వలన కూడా మనం అక్యూజ్ను ట్రేస్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి స్కూల్లో అదేవిధంగా కాలేజ్లో కూడా యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ కమిటీస్ అనేది ఫామ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ప్రిన్సిపల్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, స్కూల్ పిల్లలకు కూడా దాంట్లో భాగస్వాములను చేసి వాళ్ళకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. సో మొత్తానికి ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. 7 మెంబర్స్ అక్యూజ్డ్ ఉన్నారు. అంతేకాకుండా ఈ ఎఫర్ట్స్ అనేది ఓన్లీ కొత్తగూడెం జిల్లా పోలీస్ కాకుండా మనకు ఇతర రాష్ట్రాల పోలీస్, మల్కాన్గిరి జిల్లా పోలీస్ కావచ్చు, ఏఎస్ఆర్ జిల్లా పోలీసు వాళ్ళతోటి కూడా మేము కంబైన్డ్ ఎఫర్ట్స్ చేసి ఇంత భారీ మొత్తాన్ని మేము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇంకా చెప్పుకోదగ్గది ఏంటంటే మనకు ఎవరైతే అక్యూజ్డ్ మనం అరెస్ట్ చేస్తున్నామో ఈ గంజాయి రవాణా చేస్తూ సంపాదించిన సొమ్మును వాళ్ళు ప్రాపర్టీస్ కావచ్చు, వెహికల్స్ కావచ్చు, కొందరు కొనుగోలు చేస్తూ ఉన్నారు. సో మనకు లాస్ట్ టైం కూడా, లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ కూడా జూలూరుపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక వ్యక్తి అక్యూజ్డ్ శివశంకర్ రెడ్డి అని సారపాక నివాసం గలవాడు, ఇతని యొక్క ప్రాపర్టీని కూడా మనము కోర్టు ద్వారా సీజ్ చేయడం జరిగింది. ఏదైతే గంజాయి తోటి వచ్చిన ప్రాపర్టీస్, ఆ సొమ్ముతోటి కొనుక్కున్న ప్రాపర్టీస్, ఇల్లు కానివ్వండి, వెహికల్స్ కానీ, ఇవన్నీ కూడా కోర్టు ఆర్డర్స్తో పాటు ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇదే కాకుండా టేకులపల్లి పోలీస్ స్టేషన్స్లో కూడా ఒక అక్యూజ్డ్, అతను కామారెడ్డి జిల్లాకు చెందినవాడు, వెంకట్రావు అనే అతని కూడా ప్రాపర్టీస్ మనము ఫ్రీజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఓన్లీ రిమాండ్ చేసి జైలు జీవితం గడపడమే కాకుండా వాళ్ళు దీనితోటి వచ్చిన అక్రమ సొమ్మును కూడా పోలీస్ వాళ్ళు సీజ్ చేసే అధికారం మాకుంది. సో అందరికి కూడా జిల్లా పోలీస్ తరఫున, అదేవిధంగా తెలంగాణ పోలీస్ తరఫున నా విజ్ఞప్తి ఏంటంటే ఈజీ మనీకి అలవాటు పడి ఈ గంజాయి ఇతరత్ర రవాణాకు మీరు సహాయం చేయకండి, జైలు పాలు కాకండి. Okay, thank you.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.